ఆదివారం స్థానిక పురపాలక సంఘ కౌన్సిల్ సమావేశ మందిరంలో నిన్న నిమ్మల రామానాయుడు, జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, జిల్లా joint collector T Rahul Kumar Reddy, వివిధ శాఖల అధికారులు, పురపాలక సంఘ అధికారులతో కలిసి పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పాలకొల్లు అభివృద్ధి పనులపై సమీక్షించారు. పాలకొల్లు పట్టణంలో మిగిలి ఉన్న వివిధ అభివృద్ధి పనులు, తాగునీరు, రహదారులు, డ్రైనేజీలు, శానిటేషన్ తదితర అభివృద్ధి కార్యక్రమాలపై మంత్రి నారాయణకు మంత్రి నిమ్మల రామానాయుడు వివరించారు. ఈ సందర్భంగా పురపాలక శాఖ మంత్రి పి నారాయణ మాట్లాడుతూ పాలకొల్లు పట్టణంలో టిడ్కో గృహాలు పూర్తి చేయడంతో పాటు పూర్తి మౌలిక సదుపాయాలు కల్పించి నిరుపేదలందరికీ సొంత ఇంటి కల నిజం చేస్తామన్నారు. Hospital, anganwadi centre, shopping mall, Rythu Bazar, ATM తదితర వాటికి ప్రజలకు అవసరమైన వాటన్నింటినీ ఏర్పాటు చేస్తామని అన్నారు. పురపాలక సంఘానికి తాగునీరు, డ్రైనేజీ, శానిటైజేషన్, వీధి లైట్లు ప్రధాన దృష్టి పెడితే పురపాలక సంఘ ప్రజలు సంతృప్తి చెందారని, ఫిర్యాదు అనేది ఒక్కటి కూడా రాకుండా ఉంటుందంటూ పేర్కొన్నారు. లోటు బడ్జెట్ ఉంది కనుక ప్రస్తుతం సాయం చేసిన సిబ్బంది పెంచే కన్నా ఆధునిక టెక్నాలజీ, స్వీపింగ్ యంత్రాలు ఉపయోగించి పట్టణ శానిటైజేషన్ కు ఉపయోగించాలంటూ సూచించారు. ప్రతి నియోజకవర్గానికి ఒక అన్నా క్యాంటీన్ తప్పనిసరిగా ఉండాలని, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండి ఆచంట నియోజకవర్గానికి అన్నా క్యాంటీన్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ సి నాగరాణికి మంత్రి సూచించారు. పాలకొల్లు పురపాలక సంఘానికి అవసరమైన నిధులను సమకూర్చి వచ్చే నెలలో శంకుస్థాపనకు వస్తానని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ అన్నారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, జిల్లా joint collector T Rahul Kumar Reddy, మాజీ శాసనమండలి సభ్యులు Angara Rammohan, director of towns and country planning అధికారి ఆర్జే విద్యుల్లత, నూతన ఆర్డీఓ దాసరాజు, వివిధ శాఖల జిల్లా అధికారులు, పురపాలక సంఘ కమిషనర్ బి విజయసారథి, మున్సిపల్ అధికారులు, నాయకులు జీవి పెచ్చటిబాబు, ఉన్నమట్ల కబడ్దీ, కర్నేని రోజారమణి, జక్కంపూడి కుమార్, దానాని సూర్యప్రకాష్, వట్టం గణేష్, బిరుదుకోట శేఖర్, మల్లంపల్లి ఫకీర్బాబు, పీతల శ్రీనివాస్, చినమల్లి గణపతిరావు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు కూడా అక్కడ అకామిడేషన్ ఇచ్చినప్పుడు ఈ 21 MLD కూడా సరిపోదు కాబట్టి లాస్ట్ టైం కూడా దానికి మళ్ళీ ఇంకొక 10 MLD excess plan speedup చేసుకుని కొద్దిగా మనం అధికారులు కొద్దిగా ఫాస్ట్గా వర్క్ చేసుకుని అది కూడా స్పీడప్ చేస్తే బెటర్గా ఉంటుంది. అది ఒకటి మీ దృష్టిలో పెడతా ఉన్నాను. కాబట్టి టాయిలెట్స్లో కూడా 7 ఫీట్ వరకు కూడా టైల్స్, టాయిలెట్స్లో మళ్ళీ యాంటీ స్కిడ్ టైల్స్, అట్లా చాలా మంచి ఫెసిలిటీస్ తోటి వాళ్ళకి ఆఖరికి చిట్టెడ్ కావాలి వంట రూమ్లో అంటే మళ్ళీ అది కూడా మీరు అరేంజ్ చేసి అడిషనల్గా కూడా మీరు.
నుంచి ఇప్పుడు డైరెక్టర్తో వాళ్ళందరితో రెగ్యులర్ డిస్కస్ చేస్తున్నా. సాలిడ్ వేస్ట్, తర్వాత డ్రైన్స్, రోడ్లు క్లీనింగ్. ఇప్పుడు మ్యాన్ పవర్ మీరు అన్నట్టుగా ఎక్కువ పెట్టి శాలరీస్ వాళ్ళకి తక్కువ ఇచ్చి వాళ్ళ డిస్సాటిస్ఫాక్షన్ కంటే కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్స్, ఇప్పుడు స్వీపింగ్ మిషన్స్ ఉన్నాయి. స్వచ్ఛాంధ్రలో చెప్పాను, మ్యాక్సిమం స్వీపింగ్ మిషన్స్ లేటెస్ట్ ఏదైనా ఉంటే ఐడెంటిఫై చేయమని. వాళ్ళు ఇండియాలో అదర్ స్టేట్స్లో ఏమేమి వాడుతున్నారు స్టడీ చేస్తున్నారు. ఒక 1 మంత్లో స్టడీ అవుతుంది.
ఇప్పుడు టౌన్ ప్లానింగ్ అయితే మేడం గారు ఇండియాలో అన్ని స్టేట్స్ పంపించారు. వాళ్ళ దగ్గర ఎలా రూల్స్ ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి, ఎన్ని రోజుల్లో ఇస్తున్నారు, అన్ని స్టేట్స్ స్టడీ చేసి వచ్చారు. దాని మీద ఒక 1 మంత్లో డెసిషన్ తీసుకొని town planning rules and regulations simplify చేస్తున్నాం. సింప్లిఫై చేసి ఎగ్జిక్యూషన్ మాత్రం బాగా స్ట్రిక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ solid waste, liquid waste other states అలా చేస్తారు. ఇప్పుడు ఇదే కంట్రీస్ తీసుకుంటే, ఇప్పుడు సింగపూర్ ఇట్లాంటివి తీసుకుంటే ఎవరు కూడా మనోళ్ళు చేసినట్టుగా కాలువలో దిగి బురద తీయటం ఉండదు. ఎక్కువ ఎక్విప్మెంట్ వాడతారు, ఎక్కువగా ఎక్విప్మెంట్. అందువల్ల ఎక్విప్మెంట్ మీద యాక్చువల్గా సిడిఎంఏ గారు యాక్చువల్గా వర్క్ చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ టీము. నేను అక్టోబర్ ఎండింగ్కి యాక్చువల్గా ఒక క్లారిటీ తెచ్చుకొని దాని ప్రకారం ఎంత మ్యాన్ పవర్ కావాలో అన్ని మున్సిపాలిటీస్కి ఏమేమి ఎక్విప్మెంట్ ఇవ్వగలం, దానికి తగ్గట్టుగా ఎంత మ్యాన్ పవర్ కావాలనేది వర్కౌట్ చేసి మేము చేస్తాం ఫైనల్. అది స్టేట్ మొత్తం దాని మీద ఎక్సర్సైజ్ జరుగుతుంది. గవర్నమెంట్ ఉన్నప్పుడు అసలు మొత్తం మన రాష్ట్రానికి 9 ల్యాక్స్ హౌసెస్ తెచ్చాం. భారతదేశంలో హైయెస్ట్ షార్ట్ పీరియడ్ తెచ్చింది మనమే. అందులో 2 లక్షల హౌసెస్కి సొంత సైట్ ఉంటే 2.5 లక్షలు ఇచ్చేసాం. 7 లక్షల హౌసెస్ టిడ్కో. అయితే మనకు ఆ రోజు సైట్స్ ఒక 5 ల్యాక్స్ హౌసెస్ కట్టాలనుకుంటే ఆ 5 ల్యాక్స్కి అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇచ్చి టెండర్ పిలవమన్నాం. దాంట్లో కూడా 4,79,000కి ఇల్లు కట్టడానికి సైట్స్ అవైలబుల్ ఉంటే ఆ సైట్స్కి టెండర్ పిలిచారు. ఒక దగ్గర సైట్ కుదరకపోతే మొత్తం మీద 4,79,00,000 పిలిచారు. అయితే గత ప్రభుత్వం వచ్చి దాన్ని 2,61,000 తగ్గించేసింది. అయితే మనం పెట్టిన పాలసీకి వాళ్ళు పెట్టిన పాలసీకి కొంత గందరగోళం చేశారు, అందరూ తెలిసినది. అయితే దీని మీద యాక్చువల్గా సీఎం గారితో రివ్యూ చేయాలి. అంటే బ్రీఫ్గా చెప్పాం కానీ బ్రీఫ్గా చెప్తే మళ్ళీ డీటెయిల్గా డిస్కస్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ పేరుతో బ్యాంక్ లోన్ అయ్యి తెచ్చేస్తున్నారు. ఒకసారి సీఎం గారితో రివ్యూ చేసి దాన్ని ముందు తీసుకుపోతాం, వదిలేదు లేదు, ముందు తీసుకుపోతాం తీసుకోవాలి. ఇప్పుడు ఎలాంటి వాళ్ళు వచ్చినారట.
కలెక్టర్ గారికి, అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఏదైతే ఇప్పుడు రివ్యూలో మనం ఏదైతే అనుకున్నామో వాటిని కొంచెం ఇమ్మీడియట్లీ టేకప్ చేసుకునేటువంటి విధంగా ఏదైతే వాటర్ సప్లై కానీ, అదేవిధంగా ఈ శానిటేషన్ డంపింగ్ యార్డ్ సంబంధించి ఏదైతే ఈ యొక్క ఎన్టీఆర్ టిడ్కో హౌసెస్, అదేవిధంగా ఇతర ఇతర డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏవైతే మనం డిసిషన్ తీసుకున్నామో అవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ అయ్యే విధంగా కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టాలి సీరియస్గా. ఎందుకంటే నేను కూడా ప్రతి నెల కూడా మళ్ళీ ఎప్పుడు కూడా రివ్యూ చేసుకుంటూ ఉంటాం. రిజల్ట్ అయితే ఖచ్చితంగా కనపడాలి. మాకు టైం బాండ్ 5 years. కాకపోతే ఇప్పుడు మేము స్టార్టింగ్, ఎందుకంటే నేను లాస్ట్ టైం 2014లో ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక్కొక్కటి స్టార్ట్ చేసుకుని 16లోను 18లోను 19లో స్టార్ట్ చేయడం వల్ల కొన్ని ఏదైతే 19 కంప్లీట్ చేయలేకపోయాం. కానీ ఇప్పుడు మేము 24లోనే స్టార్టింగ్లోనే మనం ఇప్పుడు దీని మీద దృష్టి పెట్టాం కాబట్టి ఖచ్చితంగా మనం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం కంప్లీట్ చేయాలి. అందుకు మీరందరూ కూడా కొంచెం సహకరించి కంప్లీట్ చేయడానికి సహకరించాలని మరొకసారి మీ అందరినీ కూడా కోరుకుంటూ, అదేవిధంగా నారాయణ గారు కూడా ప్రత్యేకంగా మరి పాలకొల్లు ఇచ్చేసి ఏదైతే వీటికి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి ఇమీడియట్లీ క్లియర్ చేయడానికి, అదేవిధంగా గ్రాంట్స్లో కూడా మ్యాక్సిమం ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు కూడా ఇచ్చి ప్రోత్సహించి ఈ యొక్క కంప్లీట్ అవడానికి సహకరిస్తున్నందుకు నారాయణ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.